Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య the girl friend movie చూస్తుంటే దాంట్లో టాక్సిసిటీ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. టాక్సిసిటీ ఏ లెవెల్లో ఉంటే దాన్ని మనం టాక్సిసిటీగా గుర్తించవచ్చు అంటే, ఆ లెవెల్లో మనం మన పేరెంటింగ్లో మనం ఒక టాక్సిక్ ఫాదర్నో పేరెంట్ మదర్నో చూస్తే అలానే వెతుక్కుంటూ టాక్సిక్ అబ్బాయి దగ్గరికి వెళ్తామా? ఆ రేంజ్ ఆఫ్ టాక్సిసిటీ చూసినా కూడా ఎందుకని ఆ రిలేషన్షిప్ వదిలేయడానికి భయపడుతూ ఉంటారు? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir, నమస్కారం, బాగున్నారా?
hello, నమస్తే. ఫైన్ అండి.
సో టాక్సిసిటీ అంటే కొట్టడమో, చంపేయడమో, తిట్టడమో, సిగరెట్లతో కాల్చడమో మాత్రమే కాదు, మన మీద ఓవర్ కంట్రోల్ ఉండడం, మనతో ఎవరైనా మాట్లాడితే చూడలేకపోవడం, మనం ఏమైనా చేస్తే వాళ్ళకి నచ్చకపోతే మనల్ని కంట్రోల్ చేయాలనుకోవడం is also kind of toxicity. మనకి ఏ రేంజ్లో ఉంటే దాన్ని టాక్సిసిటీ అని మనం గుర్తించాలి. అసలు వాళ్ళు ఎందుకు అలా టాక్సిక్గా బిహేవ్ చేస్తారు? వాళ్ళకి అది టాక్సిసిటీ అని తెలుస్తుందా? లేకపోతే మనం టాక్సిక్గా బిహేవ్ చేయకపోతే ఆ పర్సన్ మన దగ్గర నుంచి వెళ్ళిపోతారు అని అలా బిహేవ్ చేస్తారా?
అందులో ఫండమెంటలీ చాలా పాయింట్స్ ఉన్నాయి.
ఓకే.
అసలు బేసిక్గా దాన్ని అర్థం చేసుకోవడం, ఒక రిలేషన్షిప్ని అర్థం చేసుకోవడమే చాలామంది తప్పు అర్థం చేసుకుంటారు.
కరెక్ట్.
That నేను ఇలా ఉన్నాను కాబట్టి నీ దగ్గర నుంచి నాకు ఇలా రావాలి అనే ఒక ట్రాన్సాక్షనల్ మోడ్లో పెడతారు. Because నేను రోజు బైక్లో తిప్పుతున్నాను కాబట్టి నువ్వు నాకు ఎక్కడికి వెళ్ళినా సరే గర్ల్ ఫ్రెండ్గా చెప్పుకునే అది ఇవ్వాలి అనేటట్టుగా they make transactions and అది ప్రేమ అనుకుంటారు.
ఎస్.
నాకు నచ్చినట్టుగా నేను బిహేవ్ చేసి అది నీకు నచ్చాలి అనిపిస్తారు. అక్కడొస్తుంది ఫండమెంటల్ అన్నీ.
ఓకే.
తల్లిదండ్రులు పిల్లలు కూడా, నేను ఇంత కష్టపడి డబ్బు నీకోసం ఎందుకు తెస్తున్నాను రా, నీకు నచ్చి నీ పిల్లవాడు గొప్పవాడు అవ్వాలని నువ్వు అనుకుని నువ్వు అలా చదువుకుంటే బాగుపడతావు అనుకుని నువ్వు ప్రెషర్ పెడుతున్నావు.
ఎస్.
ఓకే, సో చదువుకోవాలి, పిల్లలు చదువుకోవాలనుకోవడం ఓకే. బట్ కొంతమంది నేను ఇంత కష్టపడి అక్కడ ఇక్కడ అప్పులు చేసి నేను ఎందుకు చదివిస్తున్నానంటే నువ్వు బాగుపడతావనరా.
ఎస్.
ఇక్కడ ఫండమెంటల్ లాజిక్ ఏంటంటే నేను బిహేవ్ చేసిన విధానాన్ని నువ్వు ఎక్నాలెడ్జ్ చేసి అవును ఇది కరెక్ట్, నువ్వెంత నా కోసం చేసావని ఒప్పుకోవాలి అనుకుంటారు.
ఎస్.
ఇది ఒక రోజు, 2 రోజులు, 5 రోజులు, 10 రోజులు అరే నా కోసం చేసావరా అని అనిపిస్తుంది. ఒక రోజు ఒక లెవెల్లోకి వచ్చేసాక ఇదేంటి ఫర్ ఎవ్రీథింగ్ నేను ఆయనకు నచ్చినట్టుగానే వాడికి నచ్చినట్టుగానే ఎందుకు తిరగాలి అనే స్టేజ్ ఖచ్చితంగా వస్తుంది.
వస్తారు.
ఎనీ వన్ వస్తుంది. And that's the fun part. ఇంట్లో ఉండే అలా నార్సిస్టిక్ ఉంటే వాళ్ళు ఇక్కడ మా నాన్నకి మా అమ్మకి తెలివిలేదు కానీ బయట ఎక్కడో ప్రేమ అట్లా ఒలకబోస్తూ ఉంటారు మన కోసం అనుకుంటారు.
అవును.
Which is always wrong. ప్రేమని అలా ఇస్తూ ఫ్రీగా ఎవ్వరు ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ.
పీపుల్ నిజంగా ప్రేమని వితౌట్ ఎనీ కండిషన్, ప్రేమని కానీ మన మీద రెస్పెక్ట్ని కానీ ఇవ్వడం very rare. Unconditional love or unconditional support or unconditional respect rarest rare.
But self love, I mean సెల్ఫ్లెస్గా ఉంటేనే కదా అది లవ్ అవుతుంది.
Exactly, that's the point. So అందుకని ఈ రోజుల్లో అలాంటివి లేవు. నిజంగా కూడా చాలామంది నేను నీకోసం ఏదైనా చేస్తాను కాబట్టి నువ్వు ఆ డ్రెస్ వేసుకోవద్దు అంటాడు, నువ్వు ఇలా బిహేవ్ చేయొద్దు అంటాడు. సో పాయింట్ is, నువ్వు అలా బిహేవ్ చెయ్యకపోతే నా ప్రేమ నీకు దక్కుతుంది.
Okay.
So that has become a transaction. So అది మినిమం కదా, నేను అంత చేస్తున్నప్పుడు నా కోసం ఆమె అంత చేయలేదా, చేయలేదా అని ఆమెకు రావాలి, ఆమె చేస్తేనే తీసుకోవాలి.
అంటే నువ్వు ఇంకో అబ్బాయితో మాట్లాడడం నాకు ఇష్టం లేదు, నీకు అతను ఎంత మంచి ఫ్రెండ్ అయినా నువ్వు మానే మాట్లాడుకో.
Exactly, that's the boundary. ఇలా ఎప్పుడైనా మా దగ్గరకు వస్తారు చాలామంది. వస్తే మేము ఏం చెప్తామంటే, తనకు ఆ చెప్పే హక్కు ఉంటుంది, నాకు నువ్వు ఆ అబ్బాయితో మాట్లాడడం ఇష్టం లేదు is one method. తను అయ్యో నా బాయ్ ఫ్రెండ్కి అతనితో మాట్లాడడం ఇష్టం లేదా, I will leave it అనే ఫీలింగ్ తనకు రావాలి. నువ్వు నేను మాట్లాడకపోతే నీతో మాట్లాడను, నువ్వు అట్లా చేసావంటే నువ్వు ఊరుకోను అనేది రాంగ్.
యా.
ఇది హెల్దీ వే that చెప్పచ్చు నీ ఫీలింగ్. నీకు ఒక ఫీలింగ్ వచ్చింది దట్ నీ గర్ల్ ఫ్రెండ్ ఇట్లాంటి బట్టలు వేసుకుంటే నీకు అన్కంఫర్టబుల్ ఉంది, ప్లీజ్ ఎక్స్ప్రెస్.
ఓకే.
ఆ ఫ్రీడమ్ ఉండాలి దట్ నాకు అన్కంఫర్టబుల్గా ఉంది. అట్ the same time తన వర్షన్ కూడా వినాలి దట్ లేదు that's okay, ఇప్పుడు జనరేషన్ మారుతుంది, I'm being in my control, don't worry అని తను కూడా చెప్పేటట్టు ఉండాలి. నీ పాయింట్ చెప్పాలి in healthy way, take their point also in healthy way.
Yes, I'm comfortable this way అంటే అర్థం చేసుకో,
This way అని అర్థం చేసుకునేటట్టు ఉండాలి. అక్కడ ఏమవుతుందంటే మనకి కంఫర్టబుల్ లేదు కదా sir, that's okay, I adjust అని వాళ్ళకి అనిపించాలి.
ఎస్.
That నాకు ఈ రిలేషన్షిప్లో అది ఎక్కువ తక్కువ కాదు, because they are doing so much for me, I can change, ఈ చిన్న చిన్న మార్పులు నేను చేసుకోగలను అని అనిపించాలి.
yes.
నువ్వు మార్పులు చెయ్యాల్సిందే చెయ్యాల్సిందే అని అనిపించకూడదు. ఓకే, ఇది ఫస్ట్ అండర్లైన్ పాయింట్.
ఓకే. అంటే మన ప్రతి అడుగుని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసే రైట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి?
వెరీ వెరీ బ్యాడ్ కదా. అందుకనే ఎప్పుడు కూడా అలా క్యాలిక్యులేటివ్గా వాళ్ళు మన జీవితాన్ని వాళ్ళు నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా నించోవాలి, ఇలా కూర్చోవాలని చెప్పడము it's always toxic.
Yeah.
Micro correction చేస్తున్న వాళ్ళు డేంజరస్, అది టాక్సిక్ కిందకే మారుతుంది. Okay, so no micro corrections.
Okay.
చిన్న చిన్నవి, నువ్వు ఇలా ఎందుకు, ఆ బొట్టు ఎందుకు పెట్టుకున్నావు, ఇలా ఎందుకు చేసావు, అక్కడికి ఎందుకు వెళ్ళావు, పక్కకి ఎందుకు వెళ్ళావు, ఇవి dangerous. At the same time నిజంగా వాళ్ళకి ఎనీథింగ్ బాదరింగ్ ఉంది మైండ్లో, అడిగే ఫ్రీడమ్ కూడా ఉండాలి.
యా.
నిజంగా ఎవరితోనో బయటకు వెళ్తున్నావు అంటే ఓ బాయ్ ఫ్రెండ్ ఆహా వెళ్ళమ్మా ఎవరితో పడితే అటు వెళ్ళని చెప్పరు, ఆబ్వియస్ అది. సో అందుకని దానికి ఆ ఫ్రీడమ్ కూడా ఇవ్వగలగాలి with an open option that see నువ్వు అలా వెళ్ళడం నాకు ఇష్టం లేదు, can you respect my feelings is a different thing.
Yeah.
లేదు నేను నువ్వు అట్లా డౌట్ పడకు, we are together in this అనేది వాళ్ళ సైడ్ నుంచి రావాలి. రెండిట్లో అండర్స్టాండింగ్ రావాలి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఒకడు ఫ్రాడ్ ఉంటాడు, ఒకళ్ళు మంచి ఉంటారు, అక్కడ నలిగిపోతారు.
Yes.
మనం అయ్యో అవునా అని అర్థం చేసుకుంటాం, వాడికి తిరుగుతూ ఉంటాడు, ఆమె తిరుగుతూ ఉంటుంది. అట్లాగా ఇలా రాంగ్ పీపుల్ మధ్యలో అయితే ఓకే, కానీ ఇద్దరూ రైట్, ఇద్దరూ ప్రేమిస్తారు, ఇద్దరూ ప్రేమగా ఉంటారు, కానీ ఒకళ్ళ బిహేవియర్ ఒకళ్ళు. అందుకే ఆల్ this ఇలాంటి టాక్సిసిటీ బిహేవియర్ 4-5 విషయాల నుంచి స్టెమ్ అవుట్ అవుతాయి.
ఓకే.
ఇందులో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఐడియాలజీస్ అండ్ వాళ్ళ వాల్యూ మిస్ మ్యాచ్ అంటాం. నాకు ఒక వాల్యూ సిస్టమ్ ఉండొచ్చు, నాకు భార్యనో గర్ల్ ఫ్రెండ్ ఇలా ఉండాలి అని ఒక వాల్యూస్, ఒక సిస్టమ్ ఐడియాలజీ ఉంటుంది.
అవును. ఓకే.
దానికి వీళ్ళ ఐడియాలజీ మ్యాచ్ కాకపోతే, ఎప్పుడో అదేదో దీవాళి రోజున ఒక అందమైన డ్రెస్లో చూసాం కాబట్టి నేను ప్రేమించేశానని ఫీల్ అవ్వకూడదు. ప్రేమ is different, నీ ideological values are different.
Correct.
So ఈ రెండింటిని మ్యాచ్ చేయకూడదు, which is fundamentally wrong. So నేను ప్రేమించాను కాబట్టి నా ఐడియాలజీస్కి తగ్గట్టుగా తన ఐడియాలజీస్ మారాలి అనుకోవడం దగ్గర ప్రాబ్లం వస్తుంది.
యా.
నేను తిండి పెట్టాను కాబట్టి నా కూతురు నా ఐడియాలజీ ప్రకారమే పెరగాలి అని అనుకునే తండ్రి సఫర్ అవుతాడు. ఒక స్టేజ్ వచ్చాక బయట ఎవడో ఒకడు తనకు నచ్చిన ఐడియాలజీ చెప్తాడు, నాన్న విలన్ అవుతాడు.
ఓకే.
సో అందుకని ఐడియాలజీస్ని ఈక్వేట్ చేసుకోవడం ఇంపార్టెంట్. నీకు నీ ఐడియాలజీ గొప్పదైతే నాకు నా ఐడియాలజీ గొప్పది. రెండిట్లో ఐడియాలజీస్ are రెండిట్లోనూ ప్లస్లు మైనస్లు ఉంటాయి.
ఉంటాయి.
నాకు తెలిసిన ఒక ఫాదర్ అండ్ డాటర్, ఫాదర్ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు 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 అని, ఆ డాటర్ దేవుడు లేడేం లేదు అని. ఇద్దరివి ఐడియాలజీస్.
ఎస్.
ఇందులో నేను ప్రూవ్ చేయాలి అని ఇతను ట్రై చేసినా, నేను ప్రూవ్ చేయాలి అని ఈమె ట్రై చేసినా టాక్సిక్గా మారుతుంది. సో నేనంటా నీ ప్రేమ is constant, కూతురు ప్రేమ ఓకే, తండ్రి ప్రేమ okay, but ideologies mismatch అయిన చోట గ్యాప్ తీసుకుని మాట్లాడుకోవాలి. దట్ నీ ఐడియాలజీ దగ్గర స్టాండ్ ఆన్ your self, నా ఐడియాలజీ నేను నిల్చుంటాను. ఇది ఫస్ట్. తర్వాత ఫియర్ ఆఫ్ లాస్, ఈ రిలేషన్షిప్ పోతుందేమో అనే భయంలో ఇంకెక్కువ కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తారు.
ఎస్.
అండ్ అది పోయినప్పుడు ఆ పోవడానికి గల కారణం నేను కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
నేను కాదు, నువ్వలా బిహేవ్ చేసావు కాబట్టి మనం ఇలా అయిపోతాం, నువ్వలా చేసావు కాబట్టి అని వాళ్ళ మీద తొయ్యడానికి ట్రై చేస్తారు.
ఓకే. ఎగ్జాక్ట్లీ.
ఆ ఫియర్ ఆఫ్ లాస్లో నా మంచితనం
నేను మంచిది.
నేను ఎంత కష్టపడి అప్పటికి 6 months chance ఇచ్చాను, 1 year చెప్పాను, 10 times చెప్పాను, నువ్వు మారలేదు అనేటట్టుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో ఫస్ట్ ఐడియాలజీలోనే మిస్ మ్యాచ్ ఉంది, దాంతోపాటు ఫియర్ ఆఫ్ లాస్ని వాళ్ళ మీద పుష్ చేయాలనుంది.
హ్మ్. ఈ విషయంలో చాలామంది నాదే తప్పేమో, నేనే పాపం తను చెప్తే అర్థం చేసుకోలేకపోతున్నానేమో, నన్ను తను చాలా ప్రేమిస్తున్నాడేమో, అయినా కూడా నేనే మిస్టేక్ చేస్తున్నానేమో అని పాపం వాళ్ళని వాళ్ళే ఇది చేసేసుకొని, వాళ్ళే ఫీల్ అయిపోయి దాంట్లోంచి బయటికి రాలేక నాదే తప్పంతా అని ఫీలింగ్‌లో ఉండిపోతుంటారు.
ట్రూ, చాలామంది మా దగ్గరకు వచ్చే వాళ్ళలో చాలామంది కపుల్స్ కానీ గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అట్లాంటి ఇష్యూస్లో ఉన్న వాళ్ళు కూడా సేమ్ ఇదే దానిలోకి వెళ్తారు.
హ్మ్.
ఒకసారి అలౌ చేస్తారు, 2 సార్లు అలౌ చేస్తారు, 10 సార్లు అయిపోయాక రియలైజ్ అవుతారు, అయ్యో ఇన్ని రోజులు నేను వాడి కోసం అన్నీ చేశానండి, అది మార్చమంటే మార్చాను, వాళ్ళతో మాట్లాడద్దంటే మాట్లాడలేదు, మా ఇంట్లో వాళ్ళ నుంచి డబ్బులు తెమ్మంటే తెచ్చాను, అన్నీ చేశాను.
హ్మ్. హ్మ్.
వాడి సైడ్ నుంచి కూడా అన్నీ కరెక్టే ఉంటాయి. నేను ఎందుకు చెప్పానంటే వాడు అక్కడ ఎవడో ఫ్రాడ్ చేశాడు, అప్పుడెవరో ఇంకో అమ్మాయితో తిరిగాడు అని చెప్తారు.
హ్మ్. Yes.
Both sides they think they are real.
Yes. Exactly.
Okay, both sides they think నేను కరెక్టే ఉన్నాను, అలా ఉండొద్దా సార్, చెప్పొద్దా సార్, నా గర్ల్ ఫ్రెండ్ ఎటు పోతే అటు వదిలేయాలా సార్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రియల్.
హ్మ్.
నేనంటాను ఇక్కడే ఓపెన్గా మాట్లాడుకోకపోతే, that's where I come for the third point, that lack of communication.
Yeah!
మాట్లాడేటప్పుడు కూడా నీకోసం అంతా చేశాను, చెయ్యకరా భయ్ అందంటే అయిపోయింది గేమ్ ఓవర్.
హ్మ్. అయిపోయా. ఎవరు చేయమన్నారు?
ఎవడు చేయమన్నాడు చేయకరా అయిపోయిందంటే ఓవర్ గేమ్.
హ్మ్.
సో అందుకని నేను నీకు చేసేసాను కాబట్టి నువ్వు నాకు చేసేయి అంటే business, it's not love or relationship.
yeah! హ్మ్.
Business చేయొద్దు. నేను చేయడానికి గల కారణము నాకేదైనా ఉండుండొచ్చు, బట్ నాకు అది ఇబ్బంది పెడుతోంది అనే మాట కమ్యూనికేట్ ప్రాపర్గా చేయాలి.
హ్మ్. హ్మ్.
నాకు నచ్చట్లేదు రా వదిలేయి అని చెప్పడం is beautiful thing.
Yes.
Okay, and నేను నిజంగా చెప్తున్నాను, సాక్రిఫైస్ మిస్ మ్యాచ్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఈ సాక్రిఫైస్ మిస్ మ్యాచ్ దగ్గర ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి.
కరెక్ట్.
నేను నీకోసం మా పేరెంట్స్తో గొడవ పడ్డాను, లేకపోతే ఇంట్లోంచి డబ్బులు తెచ్చాను, ఇది వీడు నీకోసం నేను నా కెరీర్ వదులుకున్నాను, నేను నా లైఫ్ వదులుకున్నాను, ఇంకా ఇంకా ఆపర్చునిటీస్ వదులుకున్నాను, నీకోసం హైదరాబాద్లో ఉండిపోవడానికి నేను అమెరికా జాబ్ కూడా వదులుకున్నాను.
హ్మ్. గొడవ పడ్డాను. హ్మ్.
వాడికి ఈమె సాక్రిఫైజులు చిన్నవి కనిపిస్తాయి, నీకోసం ఎంత చేశాను.
యెస్. హ్మ్.
వీడికి నేను సాక్రిఫైజులు చాలా గొప్పవి, ఆమెకి చిన్నవి.
హ్మ్.
ఆమెకి ఆమె సాక్రిఫైస్, మా నాన్ననే వద్దనుకున్నాను నీకోసం, ఆమె సాక్రిఫైజులు చాలా పెద్దవి. దీన్ని సాక్రిఫైస్ మిస్ మ్యాచ్ అంటారు. సో ఒక రిలేషన్షిప్లో గొడవ రావడానికి నువ్వు నాకు ఇన్ని చేసావు, నేను ఇన్ని చేశాను, కానీ నేను చేసినవి చాలా గొప్పవి, నువ్వు చేసినవి అంత గొప్పవేం కాదు.
హ్మ్.
డ్రెస్ మార్చుకోవడం, డ్రెస్ మామూలుగా వేసుకోవడం పెద్ద గొప్ప విషయమా?
ఆ!
కానీ ఆమెకి అంత కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి నీ కోసం బట్టలు మార్చుకుంటుంది అని ఫీలింగ్ ఉంటుంది.
ని గొప్ప విషయమే. యెస్. ఆ!
అది రైట్ are wrong వెళ్ళద్దు ఎప్పుడు.
యాహ్! యాహ్! ఆ!
ఎప్పుడు చాలామంది అబ్బాయిలు చేసే ప్రాబ్లం కరెక్ట్ కాదా సార్ మీరు చెప్పండి అంటారు. నేనంటాను ఇలాంటి రిలేషన్షిప్స్లో రైట్ రాంగ్ అనేది ఉండదు.
హ్మ్.
ఎప్పుడైతే కరెక్టా కాదా అంటే నువ్వు కరెక్టా అని ప్రూవ్ చేసామనుకో, ఇంకో ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తుంది, ఇప్పుడు తప్పు చేసావుగా దొరుకు అని.
<chuckles> ఎస్.
అది గొడవకే వెళ్తుంది, అది ఎప్పుడూ గొడవకే వెళ్తుంది. అందుకని దీన్ని రైట్ అండ్ రాంగ్లో తీసుకోకుండా ఎక్కడ విషయాలు అక్కడ మూవ్ అవుట్ చేసేసి ముందుకెళ్ళాలి.
ప్రొటెక్ట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి చాలా తేడా ఉంటుంది కదండి.
అబ్సల్యూట్లీ,
ఈ విషయము అంటే నేను ప్రొటెక్ట్ చేస్తున్నాను అని అతను, నన్ను కంట్రోల్ చేస్తున్నాడు అని ఆవిడ. ఫియర్ ఆఫ్ లూజింగ్ అంటే నువ్వు అంటే ముక్కు వేలాడే ముక్కుని ఎన్ని రోజులు పట్టుకుంటే అలా ఉండిపోతుంది. నా దగ్గర ఉండాలని నేను ఎంతో ఎట్లైనా కష్టపడి కంట్రోల్ చేస్తాను అంటే ఎందుకు ఉంటుంది?
అబ్సల్యూట్లీ. చాలా చాలా కష్టం. ఉండదు కూడా, అలా ఉండకూడదు కూడా. అలా ఎన్ని రోజులు పట్టుకుని కూర్చోగలవు?
ఎస్.
సో ఎప్పుడు కూడా ఆ ఫియర్ ఆఫ్ లూజింగ్లో కంట్రోల్ చేసి కంట్రోల్ చేసి అది ఒక టైప్ ఆఫ్ ప్రెషర్ అయిపోకూడదు ఎవ్వరికి.
ఎస్.
అండ్ అందరూ ఫీల్ అవుతారు ఆ ప్రెషర్.
ఎగ్జాక్ట్లీ.
ఇనీషియల్గా ఉన్నది ప్రేమ అనుకుంటారు, తర్వాత తర్వాత ప్రెషర్ అయిపోతుంది.
Yes.
Okay, చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం పిల్లల్ని చేయి పట్టి రోడ్డు నడిపిస్తాము, పెద్ద అయ్యాక రోడ్డు నడిపించు ఏ అని పక్కన తిప్పుతాడు వాడు.
Obviously. అవును.
ఎందుకు? You change, people change, mentalities change.
yeah!
Problem ఎక్కడ వస్తుందంటే ఎమోషనల్లీ బాండ్ అయిపోయాక అలాంటి ప్రేమ లేదు నాకు అని కంపారిజన్ స్టార్ట్ అయిపోతుంది.
ఎస్.
దాని తర్వాత నేను ప్రొటెక్ట్ చేస్తున్నానని, నేను నీ కోసమే చేస్తున్నానని, నీ మంచి కోసమే నేను చేసుకుంటున్నాను అనేది వస్తుంది. ఇది ఎప్పుడూ రాకూడదు. ఇంకా ఇంకా బెటర్ మెథడ్ చెప్తా. ఒక రిలేషన్షిప్లో ఉంటే నువ్వు ఎక్కడున్నా నేను ప్రొటెక్ట్ చేసుకుంటా, నువ్వు ఏ స్టేజ్ కన్నా వెళ్ళి నేను ప్రొటెక్ట్ చేసుకుంటా అనే ధైర్యం ఇవ్వాలి.
ఎస్.
నా అవసరం కూడా లేదు నీకు, నువ్వే ప్రొటెక్ట్ చేసుకో అనే స్ట్రెంగ్త్ ఇవ్వాలి.
ఎస్. నువ్వేమైనా చెయ్యి, నేను ఉంటా నీ వెనక.
ఉంటా నీ వెనకాల ఎందుకు టెన్షన్ పడతావు, నేనున్నా చూసుకోవడానికి అనేది ఉండాలి. అలాంటప్పుడే వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వస్తాయి.
అవును.
ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్ ఇద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వస్తాయి. ఇద్దరికి ఒక కామన్ ఎజెండా అండ్ గోల్ ఉంటే, కామన్ వాల్యూ సిస్టమ్ ఉంటే నడిచిపోతుంది.
ఎస్.
వాల్యూ సిస్టమ్ లేని చోట చాలా చాలా ఇబ్బంది పడతారు.
ఈ టాక్సిసిటీ విషయానికొస్తే అసలు ఎందుకు వాళ్ళు టాక్సిక్‌గా తయారవుతారు? అంటే చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా, నాన్న కొట్టుకుంటుంటే చూసి ఇదే ప్రేమ అని ఫిక్స్ అయిపోయి అలా టాక్సిక్‌గా తయారవుతారా? అండ్ ఒకవేళ ఆ ఇంట్లో మనం పెరిగిన సిట్యుయేషన్‌లో వాళ్ళు టాక్సిసిటీ చూసుంటే అది వద్దు మనకు ఆ బాయ్ ఫ్రెండ్ అలాంటి బాయ్ ఫ్రెండే వద్దని చెప్పి మళ్ళీ తిరిగి తిరిగి వెతుక్కుంటూ అలాంటి బాయ్ ఫ్రెండ్ దగ్గరికి ఎందుకు వెళ్తారు?
యా, ఇప్పుడు ఎప్పుడు కూడా టాక్సిటీలో I centred ఉంటుంది, అంటే మీ సెంటర్డ్ అంటారు.
హ్మ్. యెస్. అవును. హ్మ్.
నాదే, నా నుంచే నాకు మంచి జరగాలి, నేను ఎక్కడ కష్టపడకూడదు, నేను ప్రాబ్లం అవ్వకూడదు, నేను చెప్పినట్టుగా వినాలనే మైండ్ సెట్లోకి వచ్చి అలాంటి వాళ్ళనే అట్రాక్ట్ చేస్తాం మనం.
హ్మ్.
వేర్ ఫస్ట్లో ఇనీషియల్గా ఒక 2-3 నెలలు అతి ప్రేమ ఉంటుంది.
యాహ్!
ఇంట్లో వాళ్ళంతా చాలా పిచ్చివాళ్ళుగాను ఇలాంటి వాడు నిజమైన ప్రేమ చూపిస్తున్నాడేమో అనిపిస్తుంది.
హ్మ్.
వాడు కరెక్ట్గా 4 months తర్వాత కంట్రోల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. సో ఎప్పుడు టాక్సిసిటీ బిహేవియర్ నా మైండ్ సెట్ నుంచే స్టార్ట్ అవుతుంది. నేను నాకు నచ్చినట్టుగా, నాకు తగ్గట్టుగా, నాకు కావాల్సినట్టుగా ఇలా బిహేవియర్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎవరైతే నా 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 ఐడియాలజీ నడవాలి, నా మాటే నడవాలి, నేనన్నదే కరెక్ట్, నేను చెప్పిందే కరెక్ట్ అని దాంట్లో ఉంటారో వెరీ డేంజరస్.
హ్మ్.
అలాంటి వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. They can turn toxic any time.
హ్మ్.
ఇంకొక దీంట్లో మెయిన్ పాయింట్ అంటే, ఎవరైతే రిలేషన్షిప్లో సజెషన్ కానీ క్రిటిసిజం కానీ తీసుకోరో వాళ్ళు చాలా డేంజర్ అవుతారు ఫ్యూచర్లో.
హ్మ్. కరెక్ట్.
క్రిటిసిజం చేస్తే ఎప్పుడైనా లేదు తప్పు ఇది మార్చుకో అంటే, నేను తప్పు కాదు నేను రైట్ అని ప్రూవ్ చేయడానికి ట్రై చేసేవాడు మీ సెంట్రిక్, నా నుంచే ప్రపంచం నాకు నచ్చినట్టుగా జరగాలనుకో, Very toxic.
హ్మ్. హ్మ్. Okay.
చాలా జాగ్రత్త పడాలి. అలాంటి వాళ్ళతో ఫ్యూచర్లో తట్టుకోలేరు ఎక్కువసేపు.
హ్మ్.
నేను చూశాను ఒక ఆమెని, ఆయన కోపం వస్తే వాడు కొట్టిన కొట్టు కొట్టి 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 పెడతాడు, కానీ కొట్టినప్పుడు నేను లేకపోతే చాలా బాగా చూసుకుంటాడండి నన్ను అంటాడు.
అబ్బా! హ్మ్.
నేనంటాను, నువ్వు దాన్ని దీన్ని కంపేర్ చేయొద్దు, అబ్యూజ్ is abuse.
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఒకరోజు తన్నులు తినడానికి ఓకే, 2 రోజులు ఓకే, జీవితాంతం తినలేవు, తినలేవు.
కరెక్ట్.
వాళ్ళకోసారి అది అలవాటు అయ్యాక ఇబ్బంది పడతావు.
హ్మ్.
సో వెరీ రాంగ్. అలాంటి వాళ్ళని abuse in any form, reject it initially.
హ్మ్. So, నా క్వెషన్ అదే. ఇప్పుడు ఆ టాక్సిక్ రిలేషన్‌షిప్‌లో ఉన్న ఒక అమ్మాయి ఆర్ పెళ్ళిలో ఉన్న ఒక అమ్మాయి, మా ఆయన మిగతా టైం అంతా బావుంటాడు. ఈ కొంచెం తిక్కలేసినప్పుడు తప్పితే మిగతాదంతా ఓకే. కాబట్టి నేను మిగతా వాటి కోసం ఇంత కొంచెం భరిచ్చేస్తాను. ఈ టాక్సిసిటీ నుంచి వదిలేసి ఇంకొకరిని ఎత్తుకుంటే వాళ్ళు కూడా అలానే ఉంటే ఏం చేస్తాం అని అక్కడ ఆగిపోయే వాళ్ళు ఉంటే, అసలు ఎలా వదిలేయాలో తెలియక అట్లే ఉండిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఎలా వదిలేయొచ్చు ఆర్ వదిలించుకోవచ్చు అంటారు?
యా, ఇందులో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎవరి రిలేషన్షిప్ వాళ్ళుగా మేము యాజ్ ఎ లైఫ్ కోచ్ మేము వదిలేయండి అని చెప్పలేం.
హ్మ్. హ్మ్. అవును.
Okay, but I can give them perspectives. ఎప్పుడైతే పర్స్పెక్టివ్ షిఫ్ట్ అవుతుందో that is the best method to understand this.
హ్మ్. Okay.
ఎప్పుడైనా టాక్సిక్ వచ్చి వదిలేయలేని పరిస్థితి, వదలాలి అనిపిస్తోంది కానీ వదిలేయలేని పరిస్థితి వస్తుందంటే, first is emotionally they are bounded or dependent.
హ్మ్. Yes.
Second, ఆ రిలేషన్షిప్ లేకపోతే నెక్స్ట్ ఏమవుతుంది అనే బిజినెస్ లెక్క.
హ్మ్. యాహ్!
నెక్స్ట్ సంగతి సరే, ఇప్పుడు సర్వైవ్ ప్రాపర్లీ.
హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే నెక్స్ట్ దాని తర్వాత 10 ఏళ్ళు 15 ఏళ్ళు బాగుంటావేమో, కానీ ఈ 15 ఏళ్ళు స్ట్రగుల్లో నీ లైఫ్ అయిపోతుంది, Your precious జీవితం పోతోంది.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవడం. అండ్ ఒకవేళ అట్లాంటి టాక్సిక్ రిలేషన్ ఉంటే, నేను చెప్తున్నాను కదా, బయటకు వచ్చినప్పుడు నెల రోజులే బాధపడతావు, తర్వాత సూపర్ ఉంటుంది.
హ్మ్. యాహ్!
ఓకే, ఫోర్త్ వచ్చేసి take out your rose glasses అంటాం.
హ్మ్.
ఆ కలర్ఫుల్ రోజులు, ఆ స్టార్టింగ్లో ఎంత బాగుండేవాడో, ఆ రోజు ఏదో రోజు వస్తుంది కదా అని చెప్పి వెయిట్ చేస్తుంటాం.
హ్మ్.
అలా మారిపోతాడు మళ్ళీ, ఇప్పుడు ఆఫీస్ ప్రెషర్స్ వల్ల ఇలా బిహేవ్ చేస్తున్నాడు కానీ యాక్చువల్లీ మంచోడండి అని.
హ్మ్.
ఓకే, నేను ఎప్పుడు చెప్తాను, don't turn your good memories into బ్యాడ్ మెమరీస్ గాను లేకపోతే మిమ్మల్ని స్టక్ చేసే మెమరీస్ గాను మార్చొద్దు.
ఎస్.
అప్పుడెప్పుడో గుడ్ మెమరీ ఉంది కాబట్టి, నన్ను చిన్నప్పుడే జూ పార్క్ తీసుకెళ్లారు, నేను అక్కడే వెళ్ళి కూర్చోలేను. ఎప్పుడు అక్కడ జూ పార్క్ వెళ్ళినప్పుడే ఆనందంగా ఉంటానని అనుకోలేను, బయట కూడా ఉండాలి ఆనందంగా.
అంతే.
చిన్నప్పుడు మా స్కూల్లో జూకి తీసుకెళ్లారండి, అప్పుడే నేను ఆనందంగా ఉన్నాను, మిగతా టైంలో ఉండనని చెప్పకూడదు. అలాగే అప్పుడెప్పుడో ఫస్ట్లో ప్రేమించినప్పుడు బాగున్నాడు కాబట్టి ఇప్పుడు నన్ను కొట్టినా తిట్టినా ఏం చేసినా భరిస్తాను is wrong.
మళ్ళీ ఏదో రోజు ఆ ప్రేమ వస్తుంది.
ఆ ప్రేమ వస్తుంది కదా, వెరీ వెరీ రాంగ్ అది.
కరెక్ట్.
నువ్వు ఏదో రాంగ్ మెమరీని తీసుకొచ్చి ఇప్పుడు దీనికి అడ్డు పెట్టకూడదు. ఓకే, అండ్ అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ రాంగ్ మెమరీని అడ్డు పెట్టకూడదు. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్రాడ్ మెంటాలిటీతో ఎంత కరెక్ట్ చేసినా వాళ్ళు కరెక్ట్ కారు. వాళ్ళ మైండ్ సెట్టే తక్కువ చేయాలని, నేను కించపరచాలని ఉంది అంటే అలాంటి వాళ్ళు ఎప్పటికీ మారలేరు. Don't try to even entertain that.
Yeah.
ఓ రోజు బయటకు వచ్చాక గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది, బాధ ఉంటుంది, తర్వాత you will be fine. ఇందులో ఇంకొక మేజర్గా అడ్డుపడేది మ్యారేజ్ అయిపోయాక కానీ ముందు కానీ పరువు, Society ఏమనుకుంటుంది, పరువు ఏమనుకుంటుంది.
Society pressure. Yes, exactly.
So నేను చెప్తాను, ఎంత కష్టం వచ్చినా కానీ ఈ మొత్తం సొసైటీ అందరూ మాట్లాడుకున్నా కానీ మ్యాక్సిమం 10 days మాట్లాడుకుంటారు.
ఎస్.
దాని తర్వాత వాళ్ళ లైఫ్ ఒకటి ఉంటుంది, వాళ్ళకే ఆకలేస్తుంది, వాళ్ళు మర్చిపోతారు, మనం మర్చిపోలేం.
ఇంకో సిచ్యువేషన్ వస్తుంది వాళ్ళకి కావాలంటే.
అందరి ముందు నా పరువు పోయింది అంటాడు. నేను చెప్తాను, అక్కడ వాడి ముందు పరువు అనే మాట కోసం రోజు తన్నులు తినడం is not nice, రోజు టార్చర్ పడడం is not nice.
yes.
అలాని ఎప్పుడు ఛాన్స్ వస్తే అప్పుడు వెళ్ళిపోమని కాదు. Point is, if it is toxic, if it is మరీ గొంతు పిసికేసే అంత ప్రెషర్గా అనిపిస్తే ప్లీజ్ పరువు అనే మాట కోసం వాడెవడో మా దోస్తులు అటు పోతూ పోతూ ఏమ్రా అని అడుగుతారని చెప్పి నేను అందులో ఆహా అడగని, ఓ 4 రోజులు అడుగుతారు, 5 రోజులు అడుగుతారు, నాకు ఇంట్రెస్ట్ లేదు బాస్ ఆ టాపిక్ అని చెప్పి పంపించేసి బయటకు వచ్చేస్తావు.
అంతే.
బట్ వాళ్ళకి ఏం చెప్ప, అందరి ముందు నాకేమవుతుందో. నేను అసలు నా దగ్గర కౌన్సిలింగ్ వస్తే పేరెంట్స్ చాలామంది అలా ఉంటారు, సొసైటీలో మా పరువు ఏమవుతుందండి. ఎవరు సొసైటీ నీకు తెలిసి ఒక్క 10 మంది కూడా ఉండరు.
ఎస్.
10 మంది కంటే ఎక్కువ తెలియదు నీకు సొసైటీలో. నీ రిలేటివ్స్లో 5 మంది 6 మంది, 4 రోజులు మాట్లాడుకుంటారు, 10 రోజులు మహా నువ్వు గొప్ప గొప్పెస్ట్ గొప్పవాడు అయితే నెల రోజులు, తర్వాత they forget.
అంతే.
దానికోసం నువ్వు టార్చర్ అనుభవించడం ఎందుకు? Very sad and bad.
But ఈ బ్లేమ్ గేమ్ ఒకటి ఉంటుంది. విక్టిమ్, నేనే విక్టిము, నన్నే వదిలేసిపోయింది కాబట్టి వీళ్ళు చేసేదానికి పాపం వాళ్ళు ఇంకా సఫర్ అవుతూ ఉంటారు ఆ ఎదుటి వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ చెప్తుంది నేను పాయింట్ ఏంటంటే, వాళ్ళు ఏం గేమ్ చేసారు. ఇప్పుడు మన సైడ్ ధర్మం ఉంది అంటే బ్లేమ్ చేసినా చెయ్యకపోయినా ఓకే, వాళ్ళు మనని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా డజంట్ మ్యాటర్.
కరెక్ట్.
ఎందుకంటే ఎంతో మంచి చేసిన శ్రీరామచంద్రమూర్తిని కూడా అన్నారు, ఏమీ చేయక తన పర్ణశాలలో తను కూర్చున్న సీతాదేవిని ఎత్తుకుపోయారు.
సీతాదేవిని అన్నారు.
సో అసలు మిస్టేక్ చేసేవాళ్ళు అన్ని రకాలుగాను మన మీద తోస్తారు.
వాళ్ళు తోస్తున్నారు కాబట్టి నేను ఫ్యాన్ స్విచ్ లాగా ఆన్ చేయగానే తిరుగుతాను కాదు, వదిలిపెట్టేయాలి. That's okay. ఏది ఎవరేమనుకున్నా సరే ఫ్యూ డేస్ మాట్లాడుకుంటారండి, 10 days 12 days. మీరు కావాలంటే గమనించి చూడండి, అదే మన మీడియాలో ఉన్నాం కాబట్టి చెప్తున్నా. లాస్ట్ మంత్ న్యూస్ ఒక 10 న్యూస్లు చెప్పండి, గుర్తు కూడా ఉండదు మనకి, మనం చేసిన టాపిక్లో గుర్తుండదు. ఎందుకంటే we forget. అవసరం ఎవ్వడికీ మీకు లైఫ్ గురించి గుర్తుండదు. సో టాక్సిసిటీ అనుభవించి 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 అంత సీన్ లేదు, లీవ్ it,
అంత అవసరం లేదు. Okay, done.
చాలా.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.